సీట్లు, అసెంబ్లీ నియోజకవర్గాల విషయంలో తమను జనసేన బ్లాక్మెయిల్ చేస్తోందన్న భావన టీడీపీలో ఉంది. ఏపీలో tdp janasena పొత్తులు ఉన్నాయి. ఇంకా సీట్ల లెక్క తేలలేదు. ఈ సందర్భంగా ఆ రెండు పార్టీలు పోటీ చేసే స్థానాలపై మీడియాలో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. తాజాగా tdp నూట పన్నెండు, janasena అరవై మూడు స్థానాల్లో పోటీ చేస్తాయంటూ విస్తృతంగా ప్రచారం అవుతోంది. ఈ ప్రచారాన్ని tdp రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఖండించారు. ఇదంతా ఫేక్ అని ఆయన కొట్టిపారేశారు. దీని వెనుక janasena ఉందని tdp అనుమానిస్తోంది. ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నప్పుడు ఏ పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేసినా వైసీపీకి వచ్చేది లేదు, పోయేది లేదు. ఎలాగైనా జనసేనకు సాధ్యమైనన్ని తక్కువ సీట్లు ఇచ్చి కేవలం మద్దతు మాత్రమే పొందగలిగితేనే తమకు లాభమని tdp ఉద్దేశం. కానీ janasena ఎక్కువ ఆశలు పెట్టుకుంది. అందుకే కాపు ఉద్యమ నాయకులు janasena రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఎవరెవరో పోటీ చేస్తారో పేర్లతో సహా సోషల్ మీడియాలో ప్రచారం చేయిస్తున్నారు. ఇప్పటికే కాపు కురువృద్ధుడు చేగుండి హరిరామ జోగయ్య అరవై సీట్ల గురించి పవన్తో చర్చించినట్టు ప్రకటించారు. ఇప్పుడు janasena అరవై మూడు సీట్లలో పోటీ చేస్తుందనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. ఈ ప్రచారాన్ని tdp ఖండిస్తోందే తప్ప janasena స్పందించకపోవడాన్ని ఎలా చూడాలి? ఇందులో అబద్ధం ఉంటే janasena tdp ఉమ్మడిగా ఖండించాలి కదా. ఆ పని janasena ఎందుకు చేయడం లేదు అనే ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. అందుకే ఈ ప్రచారం వెనుక janasena ఉందని tdp నేతలు అనుమానం. tdp కేవలం నూట పన్నెండు సీట్లలో మాత్రమే పోటీ చేస్తుందనే ప్రచారంతో ఆ పార్టీ శ్రేణుల్లో నైరాశ్యం నెలకొంది. ఇట్లయితే tdp ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాదనే నిర్ణయానికి వచ్చారు. మరోవైపు అరవై మూడు సీట్లలో పోటీ చేస్తామంటూ janasena నేతలు, కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. జనసేనలోకి రోజురోజుకు వలసలు పెరుగుతున్నాయని, ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సొంతంగా పోటీ చేసేంత బలాన్ని పెంచుకుంటున్నామని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. సీట్లు, నియోజకవర్గాల పేరుతో తమను janasena బ్లాక్మెయిల్ చేస్తోందని tdp నేతలు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. అధికారికంగా సీట్లపై ఒక ప్రకటన వస్తే అప్పుడు చూసుకోవచ్చనే ఆలోచనలో tdp నేతలున్నారు.
Please subscribe dot news.